భూగోళమంతా ఒక పల్లెగా మారింది అనే మాటను మనం తరచుగా వింటూ ఉంటాం. ఈ మాటలో వాస్తవికత ఉంది. సమాచార రంగంలో వచ్చిన సాంకేతిక అభివృద్ధి వలన ఎంతో సులభంగా ప్రపంచంలో ఒక మూల నుండి మరో మూలకు మనం అనుసంధానం కాగలుగుతున్నాం. నిజానికి ఈ అభివృద్ధిని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానించాల్సిందే. అయితే ఈ అనుసంధానం అనేది కేవలం బాహ్యంలోనే కాకుండా భావనలో కూడా ఉండాలి. అంటే మానసికంగా కూడా మనం విస్తృతం కాగలగాలి. భగవంతుడు మనకు మనిషి జన్మను ప్రసాదించి కేవలం మన కోసం మాత్రమే కాదు, సమాజం కోసం కూడా. అందుకే మనల్ని మనం ఉద్ధరించుకోవడమే కాకుండా సమాజం గురించి కూడా మనం ఆలోచించాలి. అవకాశం మేరకు మనం సమాజ శ్రేయస్సుకు పాటుపడాలి. ఈ విధమైన సమాజ స్పృహ కలిగి ఉండడమే మానసికంగా విస్తృతమవడం. నిత్య జీవితంలో మన మనుగడ అనేది కేవలం మన వలన మాత్రమే సాధ్యం కాదు. సాటి మనుషులెందరో మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తుంటారు. పంటలను పండించే రైతు, దాన్ని మనదాకా తెచ్చే వ్యాపారి, మనకు చదువు చెప్పే ఉపాధ్యాయుడు, వైద్యం చేసే వైద్యుడు, మనకు మంచి చెడులు తెలియజెప్పే అనుభవజ్ఞులు, మన మంచిని కోరే మన శ్రేయోభిలాషులు, ఆపదలో ఆదుకునే మిత్రులు, వీరందరూ కూడా మన ఉనికికి కారకులే. కాబట్టి సమాజంలో ఎందరో ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో మనకు సహకరించడం వలననే మన జీవితం సజావుగా సాగుతోంది. అందుకే మనం కూడా సాటి మనిషికి త్రికరణ శుద్ధిగా సహకరించాలి. ఎదుటి వారికి సహాయపడడం, అది మాట సాయం కూడా కావచ్చు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, అనాథ శరణాలయాలు, స్వచ్ఛంద సేవా సంస్థలకు చేయూతనివ్వడం, ఇతరులకు మేలు చేయడం లాంటివి చేయగలగాలి. కానీ ఈర్ష్య, ద్వేషం, అసూయ, స్వార్థం, సంకుచితం లాంటి దుర్గుణాలు అలవడితే అవి మన సామాజిక దృష్టిని దెబ్బతీస్తాయి. కాబట్టి మన పరిధిని విస్తృతం చేసుకోవాలి. అంటే మనం హితంగా జీవిస్తూ పరుల హితాన్ని కూడా కోరుకుంటూ పరుల హితానికి భంగం కలిగించకుండా ముందుకు మనం వెళుతూ సమాజాన్ని కూడా తీసుకెళ్ళాలి. అందుకే మనల్ని మన కుటుంబాలను కాపాడుకునే భేదభావాలు లేకుండా, అంటే మనల్ని మన కుటుంబాలని కాపాడుకుంటూనే భేదభావాలు లేకుండా సమాజ శ్రేయస్సుకు కూడా పాటుపడాలి. ఈ విధమైన మానసిక పరిణితిని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ ఉండాలి. అప్పుడే మనిషిగా మనం నిజంగా అభివృద్ధి చెందినట్టు. సర్వే జనా సుఖినో భవంతు అంటే జనులందరూ సుఖంగా ఉందురుగాక అన్న మన ఆర్షవాక్కులోని అంతరార్థం ఇదే. ఈ విధమైన మంచితనాన్ని కలిగి ఉండడమే నిజమైన మనిషితనం. అదే మనల్ని దైవత్వం వైపు నడిపిస్తుంది. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.